nirjala ekadashi ఈ శక్తివంతమైన యోగంతో 3 రాశులకు కనీవిని ఎరుగని రీతిలో లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే నిర్జల ఏకాదశి జూన్ 6న వచ్చింది. నిర్జల ఏకాదశి నాడు కుబేర యోగం ఏర్పడింది. దీని వలన కొన్ని రాశుల వారికి లాభాలు చేకూరున్నాయి. అందులో ముందుగా సింహరాశి. ఈ రాశి వారికి కుబేర యోగం కారణంగా రాజకీయాల్లో కీలక పదవులు వస్తాయి. కోరుకున్న అమ్మాయిలతో పెరుగు జరుగుతుంది. వదిలివేసిన డబ్బులు కూడా తిరిగి వస్తాయి. వ్యాపారులకు కూడా మంచి లాభం ఉంటుంది. అలాగే మకర రాశి. ఈ రాశి వారికి కూడా నిర్జల ఏకాదశి నుండి అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టినట్లయితే కలిసి వస్తుంది. అలాగే మకర రాశి. రాశి వారు విందులు వినోదాలు కూడా పాల్గొంటారు. కోర్టు కేసుల నుంచి మంచి విజయాన్ని పొందుతారు. గౌరవం మర్యాదలు కూడా పెరుగుతాయి. ఇంకా కన్యా రాశి. ఈ రాశి వారికి నిర్జల ఏకాదశి నుండి కుబేరయోగంతో లాభాలు కలుగుతున్నాయి. పెళ్లి కుదిరిన వారికి కూడా పెళ్లి జరిగే అవకాశం ఉంది. శత్రువులు కూడా మిత్రులుగా మారతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.